Hi friends, welcome back to my channel RamyaRavi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కొంచెం బాగాలేనండి, కొంచెం fever అయితే వచ్చింది. దానివల్లనే అయితే ఇన్ని రోజులు అయితే వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. ఇంకా నేను లాస్ట్ వెనస్డే లైవ్ అయితే చేశాను కదా, థర్స్డే నుంచి అయితే ఇప్పటివరకు వీడియోస్ లైవ్స్ అయితే ఏమీ లేవు. కొంతమంది అయితే అడిగారనమాట ఎందుకు పెట్టట్లేదు అనేసి. దానివల్లనైతే వీడియో మీకు కూడా తెలియాలి కదా అనేసి ఒక చిన్న వీడియో అయితే ఇలా షేర్ చేసుకుంటున్నాను. అలాగే కొత్త మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుంది. అసలు ఏమైంది అంటే థర్స్డే రోజు పిల్లలకైతే fever అయితే వచ్చిందనమాట. ఇద్దరికీ ఒకటేసారి వచ్చింది. ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా హాస్పిటల్స్ తిరగడం, ఒక 2 హాస్పిటల్స్ అయితే తిరిగామంటే ఫస్ట్ ఒక దాంట్లో తగ్గలేదు, మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో హాస్పిటల్కి వెళ్ళాము. ఇంకా రాత్రంతా నిద్రలు లేవన్నమాట. అలా చూసుకుంటూ ఒక 3 డేస్కి అయితే పిల్లలకి తగ్గింది. తగ్గిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ నాకు అటాక్ అయిందనమాట. ఇంకా ఇక సిచ్యువేషన్ చాలా ఘోరంగా ఉంది. ఇంకా నాకు ఫుల్ హై fever అనమాట. ఇంకా మళ్ళీ నేను హాస్పిటల్కి వెళ్ళడం, మేము చూపించుకోవడం ఇదే సరిపోయింది ఇన్ని రోజులు. అందుకోసమే వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. అంతే అండి. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఓకే అనమాట. కొంచెం కోల్డ్ కాఫ్ అదొకటి ఉంది, fever అయితే తగ్గిపోయింది, కానీ కొంచెం బాడీ పెయిన్స్ అలా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకే ఒక చిన్న వీడియో ద్వారా మీకైతే చెప్దాము అనేసి చిన్న వీడియో అయితే తీసానమాట. ఇది ఎక్కడ అంటే మనకి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అనమాట. ఈ లొకేషన్ చాలా బాగుంది కదా, ఈ లైట్స్తో ఇలా డెకరేషన్ నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకే ఇలా వీడియో అయితే తీసి మీకైతే షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఒక పెద్ద వినాయకుడు ఉన్నారు కాబట్టి ఇలా మొత్తం డెకరేషన్ అయితే చేశారనమాట. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.